దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన పరలోకపు సిద్ధపాటు విషయంలో ఎలా ఉన్నారు? అందరూ ఆ విధంగా బాగుండాలని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రేమ దేవుని బిడ్డలారా కొన్ని వచనాలు చదువుకొని ఆలోచన చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. అలాగే ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుతున్నాను. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. చదవబడిన యొక్క మూడు వచనాలు మనం గమనిస్తే నడిపింపు, నడిపింపు మనం మనల్ని ఏది నడిపిస్తుంది, మనల్ని ఎవరు నడిపిస్తున్నారు అనేది చాలా ముఖ్యమైనది ప్రేమ. చూడండి, బండికి పెట్రోల్ కానీ లేకపోతే బండి నడవదు. బండి పెట్రోల్ చేత నడిపింపబడాలి. అలాగే ఫ్యాను కరెంటు లేకపోతే నడవదు. కనుక ఫ్యానుకు కరెంటు నడిపింపు. అలాగే ఈ లోకంలో ప్రేమ దేవుని బిడ్డలారా, మన శరీరము, మన ఆత్మ, ఈ రెండు దేని చేత నడిపింపబడుతున్నాయో అది చాలా ముఖ్యమైన విషయం. ఆత్మ, దేవుడు, వాక్యము. మన యొక్క శరీరము దేని వెనకాల వెళ్తుంది? దేవుని వెనకాల వెళ్తుందా? వాక్యం వెనకాల వెళ్తుందా? పరిశుద్ధాత్మని యొక్క వెనకాల వెళ్తుందా? ఒకసారి ఆలోచించాలి. మన ఆత్మ, మన శరీరం, మన మనస్సు దేనిని కోరుకుంటుందో దాని వెనకాల వెళ్ళాలని వెళ్ళడం జరుగుతుంది కదా. కనుక ఇప్పుడు మనం చదివాము రోమా ఎనిమిది ఐదులో, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు నుంతుదురు. మన మనస్సు శరీరం మీద పెట్టి ఆ శరీరంలో ఉన్న కోరికలు ఆలోచించుకొని ఆ కోరికలు ఎక్కడెక్కడ తీరుతాయో, ఏ విధానంలో తీరుతాయో వాటి మీద కానీ మనస్సు ఉంచితే మనము పాపము వెనకాల, లోక సంబంధమైన వాటి వెనకాల వెళ్ళడం జరుగుతుంది. మన శరీరము పాపము వెనకాల వెళ్తుంది, మన శరీరాన్ని పాపము నడిపించడం జరుగుతుంది. కాబట్టి ఇదిగో పాపము, శరీరానుసారమైన మనస్సు మరణము అనే ఆరో వచనంలో మనం చూస్తున్నాం. మరణము అనగా నరకము కూడా.
అవును, ఆదాము అవ్వలు శరీరానుసారమైన మనస్సును అనుసరించారు, సాతాను చెప్పినటువంటి ఆ యొక్క దురాశలు ఆశించి, కనుక మరణాన్ని పొందారు. పాపం వలన కష్టాలు పాలయ్యారు. మనమైతే దేవుని వెనకాల, వాక్యము వెనకాల మన శరీరాన్ని మనం నడిపించుకోవడం మనకు శ్రేష్టమైనది. అవును, వాక్యము మన శరీరాన్ని తీసుకొని వెళ్ళాలి. మన శరీరము వాక్యానికి కట్టుబడితే, వాక్యానికి లోబడితే, వాక్యానికి విధేయత చూపిస్తేనే మన శరీరము దేవుని యొక్క వాక్యం వెనకాల వెళ్తుంది. అనగా దేవుని యొక్క వాక్యంలో నడుస్తుంది, దేవుని యొక్క వాక్యము చెప్పిన క్రియలు చేస్తుంది. చూసారా, లోకంలో ఉన్నవారు లో సాతాను యొక్క వెనకాల వెళ్తున్నారు. లోకంలో ఉన్నవారు పాపము వెనకాల వెళ్తున్నారు. లోకములో ఉన్నవారు వారి శరీరాలను పాపము వెనకాల, అజ్ఞానం వెనకాల, సమస్యల వెనకాల నరకానికి పోయే విధానంలో ఉన్నారు ప్రేమ దేవుని బిడ్డలారా. కాబట్టి మన శరీరము దేన్ని అనుసరిస్తుంది అనేది చాలా ప్రధానమైనది. మన ఆత్మ దేన్ని వెనకాల వెళ్తుంది అనేది చాలా ప్రధానమైనది. మన మనస్సు దేనిని అనుసరించి వెళ్తుంది అనేది చాలా ప్రధానమైనది. వాక్యము చేత శరీరము నడవబలెను. వాక్యము చేత శరీరము నడవబలెను. దేవుని యొక్క వాక్యము మన శరీరాన్ని కానీ నడిపించింది అనుకో, అందులో నీతి ఉంటుంది. మన శరీరం నీతిలోకి వెళ్తుంది. దేవుని వాక్యం ఎక్కడికి నడిపిస్తుంది? నీతిలోనికి నడిపిస్తుంది. దేవుని వాక్యం ఎక్కడికి నడిపిస్తుంది? ప్రార్థనలోకి నడిపిస్తుంది. దేవుని వాక్యం ఎక్కడికి నడిపిస్తుంది? మందిరానికి నడిపిస్తుంది. దేవుని వాక్యం ఎక్కడికి నడిపిస్తుంది? పవిత్రమైన స్థలాలకు, మంచి విషయాలకు నడిపిస్తుంది, క్షేమాభివృద్ధమైన విషయాలకు నడిపిస్తుంది. కాబట్టి ప్రేమని దేవుని బిడ్డలారా, వాక్యము మన శరీరాన్నిగా నడిపిస్తే అది మనకు క్షేమము. అందుకే మన సొంత ఆలోచనలు కాకుండా దేవుని యొక్క వాక్యము మన శరీరమును నడిపించున్నట్లుగా మన మనస్సు, మన శరీరము, మన ఆత్మ దేవుని యొక్క వాక్యమునకు కట్టుబడి ఉంటే, విధేయత చూపిస్తే, వాక్యము వెనకాల మనం వెళ్ళాలి. వాక్యం మనల్ని తీసుకెళ్తే అది మనకు మేలు. అంతేగాని మనము లోకం వెనకాల వెళ్ళకూడదు, మనం మనుషుల వెనకాల వెళ్ళకూడదు, మనము సాతాను వెనకాల వెళ్ళకూడదు, మనము దురాశల వెనకాల వెళ్ళకూడదు. దురాశల వెనకాల వెళ్తే చాలా ప్రమాదం. మన శరీరాన్ని, ఈ శరీరం పాపపు శరీరం, పాపం ఉంది దీని లోపల. కాబట్టి పాపము, ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడైతే ప్రతి మనిషిని పరిశుద్ధుడిగా జన్మింపజేశాడు ప్రసంగ గ్రంథం ఏడు ఇరవై తొమ్మిదిలో. కానీ మనం పాపము చేసి పాపులయ్యాం. కనుక సాతాను మనల్ని, మన శరీరాన్ని ప్రేరేపిస్తాడు. ప్రేరేపించి మనం ఎలాగైనా పాపంలో పడేటట్లు చేస్తాడు. కనుక సాతాను మన మాట వింటే మన శరీరం వాడి వెనకాల వెళ్ళాల్సి వస్తుంది. సాతాను మాట వింటే మన శరీరము పాపములో వెళ్ళాల్సి వస్తుంది. చివరికి మన ఆత్మ నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. అదే దేవుని మాట వింటే, వాక్యం వెనకాల వెళ్తే, వాక్యం మనల్ని నడిపిస్తే మన జీవితం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి చూసారా, వాక్యము మన శరీరాన్ని నడిపించాలి.
వాక్యము మన శరీరాన్ని నడిపిస్తే మనకు క్షేమాభివృద్ధి, మనకు మేలు, మనకు ఆశీర్వాదము, మనకు సమస్తము పరలోకపు ఆనందము, మనశ్శాంతి సమస్తం కూడా దొరుకుతుంది. కాబట్టి మన శరీరము వాక్యము చేత నడిపింపబడుట మనకు మేలు, దేవుని చేత నడిపింపబడుట మనకు మేలు, పరిశుద్ధాత్మ చేత మనం నడిపింపబడుట మనకు మేలు. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ నామమునకు స్తుతి మహిమ ఘనత చెల్లిస్తూ ఉన్నా ఈ యొక్క రాత్రికాల సమయంలో తండ్రిని పిలుచుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రం. అవునైనా, నీ వాక్యము మా శరీరాన్ని నడిపిస్తే అది మేలు, నీ ఆత్మ మా యొక్క శరీరాన్ని నడిపిస్తే మేలు, నువ్వు ప్రభు తండ్రి నువ్వు నడిపిస్తే మాకు మేలు. కనుక నేను ఈ లోకంలో ఎదుగు ప్రభు, పాపము ఉంది, సాతాను ఉన్నాడు, నాయన లోకాశలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వాటి వెనకాల వెళ్ళి సమస్యల్లో పడకుండా కేవలం నీ పవిత్రమైన, నీ మంచి, నీ మేలు చేసే, నీ ఆశీర్వాదం పొందే, పరలోకాన్ని పొందే మంచి నీతి ప్రవర్తన అందించి నీ వాక్యము చేత ప్రభు మా శరీరాన్ని నడుపుకునే శక్తిని దయచేయమని, ఎవరైతే వాక్యం వింటున్నారో వారందరినీ అలా దీవించమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం. ఆమేన్.